Super. Yeah. Maintenance so, Santa. Awesome. Sir Mandi. It is, Shala, Shala, Apple Shala. Judiciary. Okay, sir. <laughs> it is extraordinary. As Thank you, sir. So I want to tell JEO and uh, you also. Chairman also. Yeah. yeah. Chairman also. Okay. <laughs> <laughs> really, really awesome. awesome. It is uh, very systematic.

It is extraordinary because I wanted to come uninformed here. Okay. And uh, I wanted to see the routine of the senior citizens. What is the I'm working as advisor now. Okay, sir. I okay, make sir. Capacity. Uh, okay. Quality is also okay, no sir. Excellent. Okay. Everything, okay. Is Everything is uncompromising in, in place. Very, very kindly putting put the Central mm -hmm. sure. of all the applause for this. Yeah. Thank you, sir. Thank, and, uh, Thank it was you. Thank you. We are privileged to be here. Okay. And it was a wonderful experience. చంద్రబాబు నాయుడు సార్ ఊట క్లీన్నెస్ ఓకే క్వాలిటీ అయితే దర్శనం అయితే దర్శనం రంగమాలో అన్న ఇప్పుడు ప్రస్తుతం చాలా బాగుంటుందండి గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా క్వాలిటీ కూడా మారింది మూడు పూట్ల గారి కూడా వేస్తున్నాం మేము టూ డేస్ నుంచి ఇక్కడ ఉన్నాం చాలా బాగుంది క్వాలిటీ బాగుంది మొత్తం స్టాఫ్ టు టైం సర్వ్ చేస్తున్నారు థ్యాంక్ యూ మాది మండపేటమ్మా మండపేట నుంచి వచ్చాము ఇక్కడ ఫస్ట్ కన్నా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా జరిగింది అన్నీ కూడా భోజనంలోని చక్కగా స్వీట్ పెడుతున్నారు వడ చేస్తున్నారు భోజనంలో అందరికీ కూడా లేదనుకుంటే అందరికీ కూడా వడ్డిస్తున్నారు ఇక్కడ చేసే వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు ఇక్కడ చేసే సేవకులు కూడా బాగా పనిచేస్తున్నారు అందరు కూడా వచ్చిన లేదనుకుంటా అందరికీ లేదనుకుంటే అందరికీ ఆ దేవుడి ప్రసాదం అందరికీ అందుతుంది నమస్కారం అట్లేం అట్లే బాగున్నా ఎక్కడి నుంచి మీరు మీరు తెలంగాణ సెవెన్ డేసావుతుందా

<laughs> okay. मराठी मरेट वाला हाँ हाँ बालाजी का दर्शन दर्शन अच्छा दो बार, अच्छा हुआ दो बार। नहीं। खाना कैसा है, नहीं। है? नहीं। प्रसाद कैसा है नहीं। अच्छा, अच्छा है अकोमोडेशन कैसा है बहुत अच्छा है अच्छा बहुत शुक्रिया మీ పేరండి నా పేరు రామకృష్ణ ప్రసాద్ అమ్మా రామకృష్ణ ప్రసాద్ నేను ఎన్నుకుంటా గో ఆంధ్ర కానీ ఉద్యోగం మాత్రం గోవాలో చేస్తున్నాను రెండు సంవత్సరాల క్రితం వచ్చాను ఇప్పుడు మళ్ళీ వచ్చాను చాలా మార్పు వచ్చాను భోజనంలో చాలా బాగుంది చాలా బాగుంది ఇంతకుముందు వడ ఇవి ఏముండేవి కాదు చాలా బాగుంది చాలా బాగుంది మన కోర్ట్ కి చాలా బాగుంది చాలా బాగుంది దర్శనం ఎలా ఉంది సార్ దర్శనం కూడా వెళ్ళారు రేపట్ దర్శనం లో అకామడేషన్ కూడా అకామడేషన్ కూడా బాగుంది చాలా బాగుంది మీ ఫీడ్‌బ్యాక్ అయితే మనం ఉంటది చెప్పండి చాలా అద్భుతంగా సార్ థాంక్యూ సలవచ్ అచ్చా భగవంతుని ఐవాట్ 139 सेवा है अभी चालू दो आवाज दिन हो गए दो दिन रह गया

బాబు బాబో నువ్వు ఊకుండు ఏం బుక్ది రాసు మీరు వద్దులే రామ్ రాసు

ఇప్పుడు రైస్ అంత అంతా భోజనం బాగుంది దర్శనం బాగా జరిగిందా అకామిడేషన్ అంతా ఓకే థ్యాంక్ యూ నా పేరు కేశవరి తిరుపతి నేను మంచిర్యాల డిస్టిక్ భీమారం మండల్ భీమారం నుంచి వచ్చాను ఇక్కడ అద్భుతమైన మెయింటెనెన్స్ ఉంది చాలా బాగా చేస్తున్నారు భోజనాలు చాలా రుచికరంగా ఉన్నాయి ఈ గవర్నమెంటు చాలా మంచిగా వర్క్ చేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారికి మా పాదాభివందనాలు మేము చాలా సంతోషకరంగా దర్శనం తీసుకున్నాము చాలా సంతోషంగా ఉందండి ఇక్కడికి రావడం మేము ప్రతి టూ ఇయర్స్కోసారి వస్తాం బాగుంది టీడీపీ గవర్నమెంట్ ఎక్సలెంట్